hi friends, అందరికీ నమస్కారం. నేను మీ సోను. ఈ రోజు నేను ఒక సబ్స్క్రైబర్ సింపుల్ గా పులిహోర ఎలా చేయాలో చూపించమని అడిగిందనమాట. తనకి తినాలనిపిస్తుందంట. సో సింపుల్ గా చేసే ప్రాసెస్ ని అడిగిందనమాట. సో నేను ఈరోజు పులిహోర టాపిక్ మంది, పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలి చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్ లో అండ్ తక్కువ టైంలో ఎలా చేయాలి అనేది నేను చూపిస్తున్నాను. సో ముందుగానే నేను రైస్ ఉడికించి పెట్టుకున్నాను అనమాట. ఒక గ్లాసున్నర, సింపుల్ గా అయితే ఒక గ్లాస్, నేనైతే one and half glass quantity తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మనం సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ లో పులిహోర ఎలా చేయాలో చూసేద్దాం. ఓకే, అండ్ ఆ సబ్స్క్రైబర్ పేరు నేను ఎండింగ్ లో చెప్తాను అనమాట. ఓకే, ప్రజెంట్ మనం పులిహోర స్టార్ట్ చేసేద్దాం. Let's go. So first of all దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో కూడా చూసేద్దాం. లడ్డు సైజులో చింతపండు తీసుకుని నానబెట్టి జ్యూస్ ని సపరేట్ చేసుకున్నాను. అలాగే పల్లీలు రోస్ట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే. సో రోస్టెడ్ పల్లీలు అనమాట. హాఫ్ కప్ ఆయిల్ తీసుకున్నాను. సో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తాలింపు గింజలు, పసుపు, సరిపడా ఉప్పు, అలాగే గార్నిష్ కోసం క్యారెట్ తురుము, ఇంగువ మెయిన్ ఇంపార్టెంట్. సో అవన్నమాట ఇంగ్రీడియంట్స్. దీనిలో ఇంకా మెయిన్ గా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి ఉంటే ఫ్లేవర్ అదిరిపోతుంది. ప్రజెంట్ నా దగ్గర అవైలబిలిటీ అవి లేదనమాట. సో తీసుకొని వచ్చి పెట్టడానికి కూడా లాంగ్ డిస్టెన్స్, that's why నేను చెప్తున్నాను. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మెయిన్, అవి కూడా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం పులిహోర ఎలా స్టార్ట్ చేయాలో చూసేద్దాం. Let's start. చేసి పాన్ లో ఆయిల్ తీసుకున్నాను. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం వన్ బై వన్ అన్ని యాడ్ చేసుకోవాలి. సో ఆయిల్ హీట్ అయింది. ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం ఎక్కువగానే తాలింపు గింజలు సిమ్లో పెట్టేసి చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, తాలింపు లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఏం చేయాలంటే, చింతపండు ప్యూరీ ఉంది కదా, ఈ ప్యూరీని తీసుకొని ఆయిల్లో తీసుకోవాలన్నమాట. ఆయిల్లో వేసి ఈ ప్యూరీ చాలా థిక్నెస్ గా వచ్చేలాగా మనం ఫ్రై చేయాలి. సో లో ఫ్లేమ్ లో బాగా దగ్గరకు అయ్యేలా, వాటర్ ఉండకూడదు. ఈ ప్యూరీ మొత్తం బాగా దగ్గరకు అవ్వాలన్నమాట. చూస్తే ఇందులో ఆయిల్ అనేది పైకి కనిపించాలి అంత. ఈ చింతపండు ఉడకడంలోనే పులిహోర టేస్ట్ మొత్తం ఉంటుంది. సో ఈ చింతపండు బాగా దగ్గరకు అయ్యేలాగా, గుజ్జులాగా మెత్తగా దగ్గరకు వచ్చేలాగా మనం ఉడికించుకోవాలి బాగా. యాడ్ చేసేసుకున్నాం జ్యూస్ని. సో ప్యూరీ బాగా దగ్గరగా అయింది. చూడండి ఎంత థిక్నెస్ తో ఉందో, మొత్తం పైకి ఆయిల్ తేలుతూ ఉందన్నమాట. సో ఈ ప్యూరీ ఎంత దగ్గరగా అయితే పులిహోర అంత టేస్ట్ గా ఉంటుంది. కొంచెం వాటర్ వాటర్ గా ఉందంటే పులిహోర అస్సలు బాగోదన్నమాట. సో ఇప్పుడు ఇందులో పసుపు యాడ్ చేసుకుందాం. పసుపు ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను నేను, ఫుల్ స్పూన్ తీసుకోండి. పసుపు కొంచెం ఎక్కువగా ఉంటేనే పులిహోరకి బాగుంటుంది. అదే స్పూన్ తో సాల్ట్ తీసుకుంటున్నాను. నేను రైస్ లో కూడా సాల్ట్ తీసుకున్నాను అనమాట, అందువలన ఇందులో కొద్దిగానే తీసుకుంటున్నాను.
ఇంగువ కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను. సో ఇంగువ పులిహోరకి మంచి టేస్ట్ ఇస్తుంది అనమాట. దించబోయే ముందు గ్రౌండ్ నట్స్, అది కూడా రోస్టెడ్వి యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. క్రంచీగా అండ్ ఈ పులుపులో వేయడం వల్ల మరింత టేస్టీగా అనిపిస్తాయి. సో నాకు వేరుశనగ పలుకులు పులిహోరలో క్రంచీగా ఉంటే ఇష్టం. That's why నేను లాస్ట్ మూమెంట్లో యాడ్ చేస్తున్నాను. లేదు కొంచెం ఉడికితే ఇష్టపడే వాళ్ళు స్టార్టింగ్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. రైస్ని నేను చల్లబరుచుకున్నాను అనమాట, ఉడికించి ఆల్రెడీ. ఈ చల్లగా అవ్వడం వల్ల రైస్ పలుకుగా ఉండాలి అది కూడా. సో చల్లగా ఉంచడం వల్ల ఏమవుతుందంటే పులిహోర పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుంది అనమాట. వేడి మీద కలిపితే దగ్గర అయిపోతుంది రైస్. సో ఈ తాలింపు మొత్తం నేను బౌల్లోకి తీసేసుకున్నాను, చక్కగా కలుపుకున్నాను. సో రైస్ పొడి పొడిలాడుతూ ఉండాలి, కొంచెం పలుకుగా ఉండాలన్నమాట. అలాగే చక్కగా ఆరబెట్టుకున్నాం అంటే మాత్రం పులిహోర నీట్గా కలుస్తుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది, ఎక్కువ టైం నిల్వ ఉంటుంది కూడా. సో పలుకుతూ ఉంటే పులిహోర చాలా బాగుంటుంది టేస్టీగా. సో మొత్తం బాగా చక్కగా కలుపుకోవడం అంతే. పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్కగా కొంచెం కొత్తిమీర తురుముతో లైట్గా అలా గార్నిష్ చేసుకుందాం. So pulihora ready. So friends, pulihora ready అయిపోయింది. చూడండి చాలా టేస్టీగా ఉంది. సో మనం ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. సో పులిహోర రెడీ అయిపోయింది. సో ఈ పులిహోర నేను ఎవరికి డెడికేట్ చేస్తున్నాను అంటే యాక్చువల్ గా సింపుల్ ప్రాసెస్ లో ఈజీగా చెప్పమని అడిగింది భావిక. సో తన కోసం నేను చేశాను అనమాట. సో తను ఓకే నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ చెప్పాను నేనైతే. సో ఇందులో కొత్తిమీర పుదీనా ఉంటే ఇంకా సూపర్ గా ఉంటుంది. సో టేస్ట్ చేసేసి ఎలా ఉందో చెప్పేస్తాను. పులిహోరకి మిర్చి ఫేమస్ అనమాట. కొంచెం ఘాటుగా పుల్ల పుల్లగా పులిహోర టేస్టే వేరబ్బా. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు పులిహోర బాగా మరింత చేసి ఒక వైట్ క్లాత్ లో చక్కగా కట్టేసి light light cloth white colour లో ఉండే తీసుకుని బాగా పెట్టేసేవాళ్ళు. టూ డేస్ కూడా పాడవకుండా ఉండేది. జర్నీలో యూజ్ చేసేవాళ్ళు అనమాట. అలాగా అప్పుడు పులిహోర విలువేం తెలీదు, పులిహోర అంటూ ఉండేవాళ్ళం. బట్ ఇప్పుడు అసలు దొరకట్లేదు సిటీస్ లో. అంటే అప్పుడు ప్రతి ఫెస్టివల్స్ కి పులిహోర, దద్దోజనం, గారెలు, వడలు ఇలాంటివి ఉండే అనమాట. ఇప్పుడు అంతా ట్రెండీ ఫుడ్. సో పులిహోర, దద్దోజనం కోసం కూడా ఎదురు చూసే ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. అందులో కూడా నేను ఒకదాన్ని. సో సో పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్, పానీపూరి లాంటి ఫాస్ట్ ఫుడ్స్ అన్ని వచ్చాక మన ట్రెడిషనల్ ఫుడ్స్ ని ఆల్మోస్ట్ మర్చిపోయాము. ఎప్పుడో పండగలకి ఇలాగే నైవేద్యం పెడుతూ గుర్తు చేసుకుంటున్నాం అనమాట. So old is gold king pulihora తెలుసా? సో ఇది ఇప్పుడు చేసి ఎవరికైనా కొంచెం పెట్టామంటే ఫ్రెండ్స్ కి లాగా చాలా ఎక్సైటింగ్ గా ఫీల్ అవుతారు అనమాట. ఆ స్టేజ్ లో ఉందన్నమాట. సో ఈ ట్రెడిషనల్ ఫుడ్ పులిహోరని ఇంత సింపుల్ ప్రాసెస్ లో నేను చేశాను అనుకుంటున్నాను. Bhavika, thank you so much అడిగినందుకు. అలాగే నేను కూడా ప్రజెంటేషన్ నీకు రీచ్ అయ్యేలా ఇచ్చానని అనుకుంటున్నాను my self. So నువ్వు చూసినట్లయితే నాకు కామెంట్ చెయ్యి. అండ్ ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఈ పులిహోర డెడికేటెడ్ అనమాట. సో thank you all. నాకు మళ్ళీ ఈ పులిహోర తినే చేశాను, తింటున్నాను నేను కూడా. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ అందరూ నా సబ్స్క్రైబర్స్, అలాగే నన్ను అందరూ చాలా మంచిగా ఫ్యామిలీ మెంబర్ గా ట్రీట్ చేస్తున్నారు. అందరికీ చాలా హ్యాపీ. సో ఎనీబడి మీకు ఇంట్రెస్ట్ ఉండి ఏదైనా ఒక డిష్ మీరు అడిగితే నేను డెఫినెట్ గా చేసి ప్రజెంటేషన్ ఇస్తాను. Thank you all, thank you so much. Pulihora super ఉంది, నేనైతే లాగిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Simple and easy method. So చాలా ఫాస్ట్ గా ఆకలి అనిపించినప్పుడు చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటి చేసుకునే process. Thank you all, thank you so much. Me Soni.